ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమల గురించి, శిష్యులు భక్తులు పొందిన అనుభవాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. కృష్ణశంకర్ గారికి కలిగినటువంటి అనుభవం ముప్పై సంవత్సరాల తర్వాత కార్యరూపం దాల్చింది. ధ్యానంలో ఉండగా అప్పుడు కలిగినటువంటి అనుభవం ముప్పై సంవత్సరాల తర్వాత వాస్తవ రూపం దాల్చింది. అంటే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి అనుగ్రహం ఉంటే జరగబోయే విశేషాలు ముందుగానే తెలుస్తాయి. అప్పట్లో కృష్ణశంకర్ గారు తనకు కలిగినటువంటి అనుభవాన్ని తోటివారితో చెప్పినప్పటికీ వారు నమ్మలేదు. ఆ తర్వాత సుదీర్ఘకాలం అనంతరం వాస్తవ రూపం దాల్చడంతో అందరికీ ఆశ్చర్యం కలిగింది. కృష్ణశంకర్ గారు పొందినటువంటి అనుభవం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని మీరు మొదటిసారి చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఇక వీడియోలోకి వెళదామా?
మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు కారంగి కృష్ణమూర్తి గారింట్లో విడిది చేసినప్పుడు ప్రతిరోజు ఉదయమే వెంకట్రామరాజు గారు వెళ్ళి దర్శనం చేసుకునేవారు. ఉదయం ఆరు గంటలకే జ్యోతి అనే ఆరు సంవత్సరాల అమ్మాయి కూడా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శనం కోసం వస్తూ ఉండేది. ఒకరోజు ఉదయం శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు కాఫీ సేవిస్తూ కొంత మిగిలించి ఆ అమ్మాయికి ఇచ్చారు. కాఫీ తాగిన కొంత సమయానికే ఆ అమ్మాయి ధ్యానంలోకి వెళ్ళిపోయింది. రెండు గంటల సమయం గడిచినప్పటికీ ఆ అమ్మాయి భావ సమాధి నుండి లేవలేదు. ఎక్కువసేపు ఆ స్థితిలో ఆ అమ్మాయి ఉండటం మంచిది కాదని సర్వమంగళ మాంగళ్యే శ్లోకం చెప్తూ హారతనిచ్చి బొట్టు పెట్టమన్నారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. అలా చేయగానే ఆ అమ్మాయి కొంచెం సేపట్లోనే మామూలు స్థితికి వచ్చింది. ఇప్పుడు కృష్ణశంకర్ గారి విషయంలో కూడా అదే ప్రక్రియను ప్రయోగించారు వెంకట్రామరాజు గారు. అంతేకాకుండా ఒక వస్త్రాన్ని తడిపి కృష్ణశంకర గారి ముఖం మొత్తం తుడిచారు. సేద తీరాక వేడివేడి కాఫీ కూడా కృష్ణశంకర గారికి ఇచ్చారు. దీంతో ఆయన మెల్లమెల్లగా మామూలు స్థితికి చేరుకున్నారు. బ్రతుకు జీవుడా అని హాయిగా అందరూ ఊపిరి పీల్చుకున్నారు. విషయం ఏమిటంటే కృష్ణశంకర గారు తనకు కలిగినటువంటి అనుభూతిని వివరించారు. మీరు మందలించి ముఖాన కుంకుమ బొట్టు పెట్టే వరకు అన్నీ గుర్తున్నాయి, ఆ తర్వాత ఇది మిత్తమని చెప్పలేని స్థితి. అప్పుడు మనోఫలకంపై అతి స్పష్టంగా ఒక సుందర దృశ్యం ప్రత్యక్షమైంది. ఒకానొక పట్టణం, దాని పురవీధుల గుండా మంగళవాద్యాల మధ్య ఏనుగంబారీపై ఊరేగుతున్న గురుపాదుకలు, ముందు వెనక ఎంతో కోలాహలం. దివి నుండి దేవతలు పుష్పవర్షం కురిపిస్తూ ఉన్నారు. ఇంకా కొంచెం సేపు అలానే ఉంటే ఇంకా ఏవేవో దృశ్యాలు కనిపించేవేమో. కానీ మీరే ఓపిక పట్టలేక తడి వస్త్రంతో నా ముఖం తుడిచి నా భావ సమాధికి నిజంగానే సమాధి కట్టారు అని కృష్ణశంకర గారు వెంకట్రామరాజు గారితో అన్నారు. ఎంతో నీరసంగా ఉన్నటువంటి కృష్ణశంకర గారిని నిరుత్సాహపరచలేక, ఆహా అలాగా, మీరు ఎంతో అదృష్టవంతులు అని అక్కడి ఉన్నవారంతా అభినందించారు. ఆ దృశ్య సాక్షాత్కారంపై ఆవగింజంతైనా అక్కడి వారికి నమ్మకం కలగలేదు. అయితే మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి కృప ఉండటం వల్ల ఆ అనుభూతి కృష్ణశంకర్ గారికి కలిగి ఉంటుందని అందరూ ఓ నిర్ణయానికి వచ్చారు. రెండు వేల రెండవ సంవత్సరము జూలై నెల ఇరవై నాలుగవ తేదీన గురు పౌర్ణమి వచ్చింది. ఆ సందర్భంగా జరిగే పూజా కార్యక్రమాల్లో అప్పాస్వామి గారు వారి అనుయాయులు కూడా పాల్గొని చాలా దివ్యంగా జరిపించారు. ఆనాడే అప్పాస్వామి గారు చేపట్టిన పలు ప్రత్యేక పూజల విషయాలు చాలామందికి తెలిసాయి. గురుదేవులైన శ్రీ పూర్ణానందుల వారి ఆదేశానుసారం శ్రీ సంపత్కరి శ్రీ షోడశి విద్యను ఒక సంవత్సర కాలం పాటు మహాదీక్ష చేసి దీక్షను దిగ్విజయంగా సంపూర్తి చేసి దీక్షా విరమణ సందర్భాన్ని పురస్కరించుకుని విశేష పూజలు నిర్వహించాలని నిర్ణయించారు. రెండు వేల రెండవ సంవత్సరము ఆగస్టు పద్దెనిమిదవ తేదీ నుండి ఆగస్టు ఇరవై రెండవ తేదీ వరకు అంటే ఐదు రోజుల పాటు శ్రీపంచక సంపుటిత శ్రీయాగము, పదివేల సూక్త హోమము నలభై మంది ఋత్విక్కులతో వైభవంగా జరిపించటం, ఆఖరి రోజైనటువంటి ఆగస్టు ఇరవై రెండవ తేదీ రెండు వేల రెండవ సంవత్సరం తేదీ సాయంకాలం ఆశ్రమం నుండి తీసుకువచ్చిన పరమ గురూజీ పాదుకలను గజారోహణ చేసి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి చిత్రపటాన్ని పుష్పక రథంలో ఉంచి అనంతరం పట్టణ పురవీధుల గుండా ఊరేగించటం వంటి కార్యక్రమాలను నిర్ణయించారు. ఈ విషయాలు విని అందరూ ఆనందిస్తూ ఉంటే వెంకట్రామరాజు గారికి ఆనందంతో పాటు ఆశ్చర్యం కూడా కలిగింది. ఎందుకో తెలుసా? అప్పటికి ముప్పై సంవత్సరాల క్రితం కృష్ణశంకర గారికి దృశ్య సాక్షాత్కారం జరిగిన సంఘటన ఊహాతీతంగా ఇప్పటికీ వాస్తవ రూపం దాలుస్తున్నది అని చెప్పేసి ఆయన అర్థం చేసుకున్నారు. కొంత తర్జన భర్జన జరిగిన తర్వాత పరమ గురూజీ పాదుకలను పూజల నిమిత్తమై అప్పాస్వామి గారికి అప్పగించాలని ఎక్కువ మంది కమిటీ సభ్యులు నిర్ణయించారైతే ఆ తర్వాత ఏదో మానవాతీత శక్తులు పనిచేసి ఫలితంగా నందికొట్కూరులో వెంకట్రామరాజు గారి ఇంట్లో ఉండే శ్రీ పూర్ణానంద గురుదేవుల పాదుకలు, ఆశ్రమం నుండి వచ్చే పరమ గురూజీ వారి పాదుకలు రెండూ కలిసే అనంతపురం తీసుకువెళ్లాలనే నిర్ణయాలు జరిగి ఆ విధంగా ఏర్పాట్లు జరగటం ఎంతటి విశేషం. ఆగస్టు పదిహేడవ తేదీ రెండు వేల రెండవ సంవత్సరంలో ఉదయం పూజానంతరం పరమ గురూజీ పాదుకలు తీసుకుని ఆశ్రమ కార్యదర్శి గారైన రామశాస్త్రి గారు, వారి ధర్మపత్ని, అలాగే రామచంద్రమూర్తి గారి సతీమణి, ఆశ్రమ పూజలకి అంకితమైన ఈ దంపతుల చిరంజీవి శ్రీధర్ అంతా కలిసి అనంతపురం సుబ్రహ్మణ్యం గారి పుత్రుడు శేషు గారు తెచ్చిన కారులో అనంతపురం బయలుదేరారు. అప్పాస్వామి గారు పంపిన వాయల్పాడు శ్రీనుస్వామి ఆ ఉదయమే ప్రత్యేక వాహనంలో వెంకట్రామరాజు గారి ఇంటికి వచ్చి వేదోక్తపూర్వకంగా శ్రీ స్వామీజీ వారి పాదుకలకు అభిషేకం, పూజలు నిర్వహించారు. ఆ తర్వాత నందికొట్కూరు నుంచి పాదుకలు అనంతపురానికి చేరాయి. అనంతపురంలో అప్పాస్వామి గారి ఆధ్వర్యంలో పూజలు జరగనున్న శ్రీ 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 శివబాలయోగి మహారాజ్ ఆశ్రమము సంపత్కరీ నామధేయంతో అలరారుతున్న అప్పాస్వామి స్వగృహం రెండూ దాదాపు ఎదురెదురుగానే ఉన్నాయి. పాదుకులు తెచ్చిన రెండు వాహనాలు ఆ ఆశ్రమ సమీపంలోని ప్రధాన రహదారి మీదకు రాగానే అప్పటికే అక్కడ మంగళ వాయిద్యాలతో వేచి ఉన్న అప్పాస్వామి గారు, వారి సతీమణి శ్రీమతి శైలజ గారు తదితర భక్తులు పూర్ణ కుంభంతో ఎదురొచ్చి పాదుకలను పూలమాలాంకృతం చేసి పరమానందంతో అందరినీ తమ గృహంలోని పూజా మందిరంలోకి పిలుచుకు వెళ్ళారు. అక్కడ పాదుకలను ఉచితాసనాలపై ఉంచారు.
ఆ తర్వాత జరిగిన విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.